హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. ఈరోజు నా స్టైల్లో డబుల్ కా మీఠా తయారీ విధానం చూపిస్తానండి. చూడండి ఒకసారి, చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ సేపు బ్రెడ్ స్లైసెస్ని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. అలా ఆరబెట్టుకుంటే మీకు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఎక్కువ పీల్చదండి. తర్వాత ఇలాగ ఆరిన తర్వాత నాలుగు ముక్కలుగా కట్ చేసుకుందాం. నేనైతే సైడ్స్ తీయట్లేదండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించడానికి బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుందామండి. నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించున్నానండి. మీ ఇష్టం, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేయించుకోండి, మీ ఇష్టం అండి. తర్వాత బాగా వేగినాయండి, బౌల్లోకి తీసేసుకుందాము. అదే బాండీలో నేను డాల్డా వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మీ డాల్డా కానీ డాల్డా, నెయ్యి, ఆయిల్ ఆప్షనల్, మీ మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. కాగిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని వేసేద్దామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకుని బాగా రెండు సైడ్లు బాగా కాల్చుకుందామండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే బాగా మాడిపోతాయండి. పక్కకు తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, వేగిపోయినాయండి. అన్నీ పక్కకు తీసేసుకుని పెట్టుకుందామండి. తర్వాత నేను మూడు వందల గ్రాములు షుగర్ వేస్తున్నానండి ఒక ఫుల్ బ్రెడ్ ప్యాకెట్కి. నాకు మూడు వందల గ్రాములు ఆ కప్పు నిండా అయిందండి. కప్కి రెండు కప్పులు వాటర్ పోసాను. మీరు ఏ కప్తో కావాలంటే ఆ కప్తో మెజర్మెంట్ చేసుకోండి. మనకి ఇది గులాబ్ జామ్ సిరప్లా ఉంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు, తీగ పాకం అవసరం లేదు. తర్వాత రెండు ఇలాచీ వేసి బాగా కలుపుకుందాం. తర్వాత బ్రెడ్ స్లైసెస్ని వేసేద్దామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే పైన వాటికి కూడా సిరప్ పట్టాలి కాబట్టి బాగా దగ్గరగా కలుపుకోవాలండి. పైనుంచి కింద కలుపుకుంటూ ఉంటే సిరప్ పై వాటికి కూడా పడుతుందండి. చూస్తున్నారు కదా, అలా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నాకైతే అంతంత పెద్ద పెద్ద పీసెస్ వద్దు కాబట్టి నేను అలా మ్యాష్ చేసుకుంటున్నాను అండి. మీకు పీసెస్లో కావాలంటే మీరు మ్యాష్ చేసుకోవద్దండి, మీరు అలాగే వదిలేసేయండి కలిపేసి. చూస్తున్నారు కదా, బాగా కలిపిన తర్వాత నేను ఒక కప్పు పాలు పోస్తున్నానండి. మీకు పాలు కావాలంటే పాలు, లేదనుకుంటే పచ్చికోవా. నా దగ్గర పచ్చికోవా లేదండి, అందుకే నేను పాలు వేసానండి. పాలు వేసి బాగా కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలుపుకుందామండి. బాగా దగ్గర పడేదాకా కలుపుకొని చూస్తున్నారు కదా, అలా కలుపుకొని దగ్గర పడుతుంది. దగ్గర పడ్డాక దీన్ని బౌల్లోకి తీసేసుకుందామండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.